Welcome to MNR news.
అన్న బీసీ బీసీ అని వస్తారన్న, బీసీల కోసం కొట్లాడేది ఎవరు చెప్పన్న? ఇప్పుడు పోటీ చేసేవాళ్ళు ఎప్పుడన్నా బీసీల కోసం ఉద్యమాలు చేసిండ్రా? అరే బీసీల కోసం కొట్లాడేదే మనం, బీసీ ముఖ్యమంత్రి అనేదే మనమే. ఇలా ముస్లింలు 10% బీసీలు కలిపితే ఇప్పుడు పోటీ చేస్తున్న వాళ్ళు వాళ్ళ పార్టీ గాని కొట్లాడిందా? మరి ఇలా పోటీ చేస్తున్న అభ్యర్థులు ఇది తప్పు అని ఎందుకు మాట్లాడలేరన్నా? మాట్లాడే దమ్ము లేదు. ఎందుకంటే ఒక వర్గం ఓట్లు వాళ్ళకి కావాలి, వాళ్ళ ఓట్లు తక్కువ వాళ్ళ ఓట్లు వన్ సైడ్ పడతాయి కాబట్టి మనకు కావాలి అంటున్నారు. ఇలా బీసీలకు అన్యాయం చేస్తే కొట్లాడేది ఎవరు? డిమాండ్ చేసేది ఎవరు? మనం డిమాండ్ చేస్తున్నారు. బీసీల పార్టీ అనేది ఇప్పుడు నిన్న కాక మొన్న కులగణన పేరుతోని congress పార్టీ 10% ముస్లింలను బీసీలకు కలిపితే ఇలా బీసీలకు అన్యాయం జరుగుతుందా జరుగుతలేదా? మరి తప్పు అని ఎవడన్నా అంటుండా? ఎవడన్నా మనం చెప్పంటుండా? మరి బీసీలకు అన్యాయం జరిగితే మాట్లాడిన వాళ్ళు ఇలా బీసీ బీసీలు అని చెప్పి congress వాళ్ళు, ఇక వేరేటోళ్ళు బీఎస్పీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వచ్చి మేము బీసీ బీసీ అంటున్నారు. మోసపోద్దన్న. రేపు బీజేపీ కాక ఎవ్వరు గెలిచినా కూడా వాళ్ళు గెలిచినాక ఏ పార్టీకి పోతారు? వాళ్ళు congress పార్టీకి పోతారు. పోతారా పోరా? ఇండిపెండెంట్ ఉంటారు లేదా వాళ్ళనా? గెలిచినాక వాళ్ళు పోయేదంతా కూడా congress పార్టీకే. ఇలా నిజాయితీగా నిబద్ధతతో కొట్లాడేది కేవలం భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మాత్రమే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలన్న.